శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ కూడా చాలా ఇళ్లలో కుటుంబ వృద్ధి జరగట్లేదు, సంతానానికి సంబంధించినటువంటి చాలా ఇబ్బందులు ఉన్నాయి, లేదా ఇతర పరిస్థితుల వల్ల ఆర్థికంగా మనం చాలా వెనుకబాటులో ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా దగ్గరికి మనం ఏదైనా జాతకానికి వెళ్ళినప్పుడు లేక మన ఇంట్లో కుటుంబంలో చాలామంది చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, పితృదేవతల యొక్క అనుగ్రహం లేదు, పితృశాపాల వల్ల పితృదోషాల వల్ల కుటుంబ వృద్ధి ఉండట్లేదు, సంతానం కలగట్లేదు అని చెప్పి చెప్తుంటారు. అసలు ఈ పితృదేవతల అనుగ్రహం కలగాలి, అసలు పితృదేవతలకు సంబంధించినటువంటి ఎందుకు దోషం వస్తుందయ్యా అంటే, మనకు పెద్దలకు సంబంధించినటువంటి సుమారు చాలా ఇళ్లలో తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు అనేటువంటివి సరిగ్గా నిర్వహించకపోవడం వల్ల ఈ యొక్క పితృదేవతల యొక్క దోషం కలుగుతుంది. అసలు పితృదేవతలకు సంబంధించినటువంటి మనం అనుకుంటుంటాం, చాలా మేము ఆ పెద్దలకు సంబంధించినటువంటి బియ్యం ఇస్తున్నాం కదా, లేదా వాళ్ళకి సంబంధించినటువంటి రోజుల్లో నలుగురికి అన్నప్రసాదాన్ని అందిస్తున్నాం కదా అని. ఇవన్నీ కూడా పుణ్యాన్ని కలగజేస్తాయి తప్పనిసరిగా. అయితే తప్పనిసరిగా వాళ్ళు చనిపోయినటువంటి తిథి నాడు కానీ, లేదు మహాలయ పక్షాల్లో వాళ్ళు చనిపోయినటువంటి తిథి, లేదా Mahalaya Amavasya, ఇలాంటి రోజులలో తప్పనిసరిగా వారికి శ్రాద్ధ తర్పణ కార్యక్రమాలు చేయాలి అని చెప్పి మనకు శాస్త్రం చెబుతుంది. ఈ మహాలయ పక్షాల్లో పదిహేను రోజులు కూడా భాద్రపద శుద్ధ పౌర్ణమి మరుసటి రోజు నుంచి పాడ్యమి నుంచి Mahalaya Amavasya దాకా పదిహేను రోజులు కూడా చాలా విశేషమైనటువంటి పర్వదినాలు ఈ పితృదేవతలకు సంబంధించిందిగా. అయితే ఈ పదిహేను రోజుల్లో ప్రతి తిథికి కూడా, అంటే పాడ్యమి నుంచి పాడ్యమి విధియ తదియ ఇలా ప్రతి ప్రతి తిథికి విశేషమైనటువంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫలితాన్ని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అందులో భరణీ శ్రాద్ధం అని ఒకటి వస్తుంది. ఆ భరణీ శ్రాద్ధం రోజు మనం తర్పణం శ్రాద్ధ కార్యక్రమం చేస్తే గయా శ్రాద్ధ ఫలితం వస్తుంది అని చెప్పి శాస్త్రం. అదేవిధంగా మధ్యాష్టమి, వ్యతిపాత మహాలయం, అదేవిధంగా చతుర్దశి రోజు ఆనాడు ఎవరైతే మనకు మరణించి ఉన్నారో, అంటే కరోనా విపత్కర పరిస్థితుల్లో కావచ్చు, లేదా ఆత్మహత్యల వల్ల కావచ్చు, శరీరం ఇబ్బంది పడి చనిపోయినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా యాక్సిడెంట్లలోనూ ఇలా ఏదైనా కారణరీత్యా చనిపోతే ఆనాడు వారికి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తే వాళ్లకు బంధ విముక్తి కలుగుతుంది, వాళ్ళ యొక్క ఆత్మ పరిపూర్ణ అనుగ్రహం, వాళ్ళ యొక్క ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి మనకు చెప్తారు. Mahalaya Amavasya అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది. ఇలాగా మనకు పదిహేను రోజులు కూడా భద్రాద్రి దివ్యక్షేత్రంలో sri nrusimha seva vaahini ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుంచి కూడా చాలా వైభవంగా ఈ యొక్క మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు దాకా ప్రతినిత్యం కూడా మన సన్నిధిలో ఉండేటువంటి గోమాతలకు విశేషమైనటువంటి గోపూజతో ప్రారంభం చేసి మహానారాయణ హోమం, మహారుద్రహోమం, అదేవిధంగా తర్పణము, శ్రాద్ధము, నిత్య అన్నప్రసాదంలో అన్నప్రసాద వితరణ, శ్రీమద్భాగవత పారాయణాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఎవరికైనా పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యాలు చేయాలి అనుకునేటువంటి వారు sri nrusimha seva vaahini వారిని సంప్రదిస్తే ఈ పదిహేను రోజులు కూడా మీ పితృదేవతల ప్రీతిగా ఇక్కడ పితృకార్యాలు నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నటువంటి వారు తప్పకుండా క్రింది నెంబర్ని సంప్రదించి పితృకార్యాల్లో పాల్గొనగలరు. సర్వే జనా సుఖినో భవంతు.